ఆస్తిని సంరక్షించుకునే క్రమంలో ఏ ఏ సందర్భాల్లో ఒక వ్యక్తిని చంపినా కూడా నేరంగా పరిగణించబడదు? indian penal code లోని సెక్షన్ 103ను గమనించినట్లయితే మొదటిది robbery. robbery అంటే దోపిడీ. ఇది ipcలో 390లో డిఫైన్ చేయబడింది. సింపుల్గా చెప్పాలంటే దొంగతనం అంటే theft లేదా extortion అంటే జులుం చేసినప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి అడ్డుకోబోతే ఆ వ్యక్తిని గాయపరచడమో లేదా చంపడమో చేస్తే దాన్ని robbery అంటే దోపిడీ అని అంటాము. 2, రాత్రి సమయాల్లో ఇంటిని బద్దలు కొట్టి అంటే ఇంటి తలుపులు బద్దలు కొట్టి ప్రవేశించినప్పుడు. 3, నివాస గృహాల్లో కానీ పడవలు, స్టీమర్లు, నౌకలు వీటిల్లో ఆస్తిని అంటే property ని తరలిస్తూ ఉంటారు కొన్ని వస్తువుల్ని. అలాంటి సమయంలో ఎవరైనా తుంటరి చర్యలు చేపట్టి వాటికి నిప్పు పెట్టి వాటిని అగ్నికి ఆహుతి చేసినట్లయితే. 4, దొంగతనం, తుంటరి చర్యలు లేదా గృహంలోకి అక్రమ ప్రవేశం చేసినప్పుడు ఆ వ్యక్తి చర్యల వలన యజమానికి ప్రాణహాని కానీ తీవ్రమైన గాయాలు కలుగుతాయనే సందర్భంలో ఆ వ్యక్తిని చంపవచ్చు. సెక్షన్ 104 ఏం చెప్తుందంటే ఈ 103లో చెప్పబడిన సందర్భాలు తప్ప మిగిలిన ఏ సందర్భంలోనైనా వ్యక్తిని చంపకూడదు. మహా అంటే ఆ వ్యక్తి శరీరానికి హాని మాత్రమే కలిగించవచ్చు. సెక్షన్ 105 ఏం చెప్తుందంటే ఈ right of private Defence అనేది ఎప్పటి వరకు వర్తిస్తుంది ఆస్తికి సంబంధించి అంటే దొంగ తిరిగి పారిపోయే వరకు. 2, పబ్లిక్ అథారిటీసు మన ఇంటిలోకి వచ్చే వరకు అంటే పోలీసు వాళ్ళు అన్నమాట. 3, ఆస్తిని తిరిగి స్వాధీనం చేసుకునే వరకు. ఈ సందర్భాల్లో మాత్రమే right of private Defence అనేది వర్తిస్తుంది. ఇక్కడ right of private Defence చేసినప్పుడు మనం ఎదుటి వ్యక్తిని చంపినప్పుడు దాని బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ మన మీదే ఉంటుంది. అంటే నేను ఏ పరిస్థితుల్లో చంపాను అని నిరూపించుకోవాల్సిన బాధ్యత చంపిన వ్యక్తిపైనే ఉంటుంది. ఎందుకంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ 105 అదే చెప్తుంది.